విజయవాడ సిటీ వన్ టౌన్లో మనకి ముప్పై లక్షలకే ఒక స్థలం అయితే అమ్మకానికి అయితే రావడం అయితే జరిగిందండి పేరు అయితే ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో అవ్వండి నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ లో కామెంట్ బాక్స్ లో అయితే తెలియజేయండి మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సోమియా థియేటర్ దగ్గర వచ్చిన డెబ్బై రెండు గజాల స్థలం అండి ఇది పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది మీరు చూస్తున్న స్థలం రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అనమాట అర్జెంట్ సేల్ ఇది ముప్పై లక్షల రూపాయలకైతే అమ్మకానికి అయితే రావడం జరిగింది మనం కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయితే చేసుకోవచ్చు ఇళ్ళ మధ్యలో మనకి సోమియా థియేటర్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి ఐడి నెంబర్ వచ్చేసరికి నైన్ వన్ నైన్ వన్ అండి మీరు కనుక ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి నైన్ వన్ నైన్ వన్ అని కనుక తెలియజేసినట్లయితే మట్టి అయితే ప్రాపర్టీ విజిటింగ్ అని వివరాలు తెలియజేస్తారు అట్లాగే ఫుల్ వీడియో కనుక మీరు చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లేదా కామెంట్ బాక్స్లో నేనైతే లింక్ అయితే ఇచ్చానండి యూట్యూబ్లో చూస్తున్నట్లయితే ప్లే బటన్ మీద నొక్కినట్లయితే మీకు ఫుల్ వీడియో అయితే వస్తుంది మొత్తం వీడియోలో మీకు రోడ్స్ అండ్ ప్రాపర్టీ చుట్టుపక్కల లొకేషన్ అయితే చూపించండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్